పాలన బాగుంటే ఆ పార్టీకి సాయం చేస్తాడు, ఆ పార్టీ కోసం మాట్లాడతారు. కాబట్టి
సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారికి స్వాగతం.
అదే ఏ పార్టీ మాకు సంబంధం లేదు. ఇప్పుడు ఇక్కడ రాగానే కొంతమంది ట్రోల్ చేస్తారు, ఇక మొదలు పెడతారు, వీళ్ళు కాంగ్రెస్ పార్టీ, వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ అని, బీజేపీ పార్టీ అని. అరే నాయన, మీ పార్టీ గెలవడానికి నిరుద్యోగులు మామూలుగా తిరగలేదు. ఒక్కొక్క నిరుద్యోగి 10 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసిర్రు. వాళ్ళ అమ్మమ్మను, తాతమ్మను, నానమ్మలకు కాళ్ళు మొక్కిర్రు కాంగ్రెస్ పార్టీ రావాలని. కానీ ఏం చేస్తారు ఇప్పుడు? అదే నిరుద్యోగులు అశోక్ నగర్ చౌరస్తలో, దిల్సుఖ్ నగర్ చౌరస్తలో రేవంత్ రెడ్డి గారు మంత్రులు వస్తే చెప్పులు ఇస్తాం రెడీగా ఉన్నారు. నిజంగా చెప్తున్నా, ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీ ఫేవర్ని, నాకు అవసరం కూడా లేదు. ఎందుకంటే నేను కరడు కట్టే కాంగ్రెస్ పార్టీ గెలవాలనుకున్నా. కానీ కాంగ్రెస్ పార్టీ పాలన చూసిన తర్వాత నాకే అసహ్యం అనిపించింది. కాబట్టి దయచేసి మాకు ఏ పార్టీది కూడా సంబంధం లేదు. రేపు మీ పార్టీ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తే మీకే ఉడిగం చేస్తాం, వాళ్ళు ఇస్తే వాళ్ళకే ఇస్తాం. ఏ పార్టీది కూడా సంబంధం లేదు, మమ్మల్ని దాంట్లో కలపకండి. కాబట్టి మాకు ఇవ్వాల్సిన 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే మీ మెడలు వంచైనా పోరాటం చేసైనా మేము ఉద్యోగాలు సాధించుకుంటాం. ఎట్లా ఇక 2 సంవత్సరాలు ఉన్నాయి, ఇక తాడో పేడో తెలుసుకుంటాం. నిరుద్యోగులు అందరికీ తెలుసు. పాపం మా జియో 46 పోరాగాళ్ళు, నేను చెప్తే పాపం బస్ యాత్రలు చేసిర్రు, పాపం వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో తిరిగిర్రు, కానీ వాళ్ళకే న్యాయం చేయలేదు ఇప్పుడు దాకా. కాబట్టి ఒకటే ఒక మార్గం మనకుంది, ఎలక్షన్స్, రేపు జరగబోయే ఎలక్షన్స్, మనమా ప్రభుత్వమా రెండే. ఇంకా ఇక మాటలొద్దు, ప్రభుత్వాన్ని ఓడగొట్టడమే మన ప్రధాన లక్ష్యంగా ముందుకు పోని ఎజెండా పెట్టుకొని ముందుకు పోదాం. మా నిరుద్యోగ మిత్రులు రెడీ కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టడానికి. మీరు రెడా? మీరు రెడా? మేమైతే రెడీ. ఎందుకంటే మా సత్తా ఎంత ఉందో, మా సామర్థ్యం ఎంత ఉందో అన్ని బయట తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టడానికి ప్రయత్నం చేస్తాం. మీరు రెడీగా ఉండండి, మేము కూడా రెడీగా ఉంటాం. Thank you, thank you so much.